ఇప్పుడున్న కుటుంబ సమస్యల్లో కుటుంబాన్ని ఎవరైతే ఛేదిస్తారో, ఆ సమస్యల్ని ఎవరైతే ఛేదిస్తారో ఆళ్ళు పెళ్ళికి అర్హులవుతారు గురూజీ ఇప్పుడైతే.
మాకంటారు ప్రభుజీ, ఒకళ్ళు ఒక కుటుంబాన్ని మేనేజ్ చేయడంలోనే మాకు ఎంట్రుకలన్నీ తెల్లగైపోయాయి అంటే ఇంకా పదహారు వేల నూట ఎనిమిది మంది వివాహం చేసుకుంటే ఏమవుతాడు వీడు? కాబట్టి కృష్ణుడు వివాహం చేసుకుంటే మన ఇంట్లో ఏమైనా హెల్ప్ అడిగాడండి, నాకు కొద్దిగా ఫైనాన్షియల్గా హెల్ప్ చేయండి అని, లేదా ఇద్దరు ముగ్గురు భార్య వెళ్ళి కోర్టులో కేసేశారా నాకు విడాకులు కావాలని. ఆయన బ్రహ్మాండంగా ఉన్నారు, ఒక్కొక్క భార్యకి బంగారు భవనాన్ని ఇచ్చారు. కాబట్టి ఆయన భగవంతుడు అని ప్రతి ఒక్క లీలలో నిరూపణ చేసినప్పుడు ఆయన ఎందుకు అలా చేశాడు, ఈయన ఎందుకు ఇలా చేశాడు అని జనాలు క్వశ్చన్స్. ఏం చేస్తాం?
అదే స్వామి. అయితే ఆహ్, భగవంతుడు ఇప్పుడు ఈ కృష్ణ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఆహ్, వాళ్ళ కుటుంబ ఆహ్, ఆ జర్నీలో ఆహ్, చివరికి భరతుడు వచ్చిన తర్వాతన ఆహ్, మన భారతదేశానికి ఆహ్, ఈ భరతుడు అనే
ఓ భారతదేశానికి భరతుడు అని ఎందుకు పేరు వచ్చింది అని అంటే, రిషభదేవుడు అనే ఒక మహారాజు గారు ఉన్నారు.
హ్మ్.
ఆయనకి వంద మంది పుత్రులు అనమాట.
హ్మ్.
అందులో భరత మహారాజు గారు భాగవతంలో మనకి ఆ వృత్తాంతం వస్తుంది.
ఓహ్!
ఆయన ఈ భారత వర్షాన్ని దాని ముందు అజనాభ వర్షము అని పిలిచేవారు మన దేశాన్ని. కానీ ఆయన ఎంత బాగా పరిపాలన చేశారు అని అంటే ఆయన పేరు పైన ఆ భరత మహారాజు గారి వెనకాల భారతదేశము వచ్చి భారత వర్షము అని పిలవటం ప్రారంభం జరిగిందనమాట.
ఓహో!
ఈ భరతుడు రిషభదేవుడు అనే ఒక రాజుగారి యొక్క కుమారుడైన భరత మహారాజు గారు అనమాట.
హ్మ్.
రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లో ఉండే భరతుడు కాదు, ఈయన రిషభదేవుడి యొక్క కుమారుడైన భరతుడు.
అవును.
ఇంతకు ముందు అజనాభ వర్షము అని అనేవారు, ఆయన పరిపాలన చేశాక భారత వర్షము అని పేరు వచ్చింది అనమాట.
అదే గురుగారు. అంటే చాలా మంది కూడా ఇప్పటికి కూడా చాలా మంది ఇదే అనుకుంటున్నారు. రామాయణం నుంచి వచ్చిన భరతుడు యొక్క ఆహ్, వంశం వల్ల దీనికి భారతదేశం అని చెప్పని పేరొచ్చిందని చెప్పని.
రిషభదేవుడి యొక్క కుమారుడైన భరతుడు నుంచి వచ్చింది.
అదే గురుగారు. అయితే నాకు ఎప్పటినుంచో చాలా ఒక సందేహం ఉంది గురుగారు. ప్రతి దాంట్లో కూడా అంటే ప్రతి ధర్మంలో కూడా ఇప్పుడు మన ఈ సనాతన ధర్మంలో భగవద్గీతని ఏ విధంగా అయితే మనం ప్రార్థించుకుని, పూజించుకుని మనం ఆ గ్రంథాన్ని మనం చదువుతాం. అదేవిధంగా ఇతర మతస్థులకు వాళ్ళకి సంబంధించిన గ్రంథాలనేవి వాళ్ళు కూడా పూజించుకోవడం ప్రత్యేకంగా మనకు తెలుసు. కానీ సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్న వాళ్ళు, హిందువులుగా ఉన్నవాళ్ళు కూడా చాలా వరకు కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా భగవద్గీత అనేది కనిపించదు. వాళ్ళ మతస్థుల్లో, ఇతర మతస్థుల్లో ప్రతి ఒక్కరు వాళ్ళకి సంబంధించిన ఒక బైబిల్‌ని వాళ్ళు ప్రతి ఇంట్లో వాళ్ళు ఫాలో అవుతారు. అది చదువుతారు. డైలీ ఒక వాక్యం అనేది చదువుకుని వాళ్ళు అంటే వాళ్ళ డైలీ రీత్యా చదువుకుంటారు. ఖురాన్ చదువుతుంటారు డైలీ. రెగ్యులర్‌గా ఒక టైం పెట్టుకుని వాళ్ళు ఖురాన్ చదువుతారు. భగవద్గీత ఎందుకు చదవలేకపోతున్నారు?
మీరు చెప్పండి ఎందుకు చదవట్లేదు అంటారు? అదే మేము చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు చక్కగా భగవద్గీత చదివితే మనం ఇన్ని డిస్కషన్లు అవసరం లేదు, ఇన్ని ఇంటర్వ్యూలు అవసరం లేదు. అందరికీ వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ముందు తెలుస్తుంది ధర్మం అంటే ఏంటి, నేనేం చేయాలి, ఏం చేయకూడదు. అందరూ సుఖంగా ఉంటారు.
అరే ఎందుకు చదవట్లేదు? అదే నా ప్రశ్న. ఎందుకు చదవట్లేదు మీరు భగవద్గీత? ఎందుకు చదవట్లేదు మీరు రామాయణము? ఎందుకు చదవట్లేదు మీరు భాగవతము? ఎందుకు కనీసం చదివిన వాళ్ళు చెప్తుంటే ఎందుకు వినట్లేదు? అంతే కదా మన ప్రాబ్లం అంతా. ఎవరైతే తమ ధర్మాన్ని తెలుసుకుంటారో ఎటువంటి హాని ఉండదండి. ధర్మాన్ని తెలుసుకోలేకపోవటమే మనకు వచ్చిన ప్రాబ్లం. అన్నిటికంటే ముందు శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాద సేవనం అర్చనం వందనం దాస్యం సాఖ్యమాత్మని వేదనం. మొట్టమొదటి అడుగు ఏంటంటే శ్రవణం, భగవంతుడి గురించి వినుట. ఎవరైతే భాగవతం వింటారో, ఎవరైతే భగవద్గీత వింటారో, ఎవరైతే మహాభారతం వింటారో, ఎవరైతే రామాయణం వింటారో వారికి దర్శ ధర్మం అంటే ఏంటో తెలుస్తుంది. కాబట్టి అందుకే మేము ప్రాధేయపడుతున్నాం, ప్రతి ఒక్క హిందువు కనీసం రోజుకి పది నిమిషాలైనా గీత చదవండి, భాగవతం చదవండి, రామాయణం చదవండి, పిల్లలకి చెప్పండి, మీరు అనుష్ఠానించండి, పిల్లలకి చెప్పండి. అదే మేము ప్రార్థన చేస్తాం. అందరికీ ఇంత దూరం వచ్చి మాట్లాడుతున్నాం, మా ఆరోగ్యం బాగాలేదు నిజంగా, మా గొంతు రావట్లేదు, అయినా సరే మేము ప్రయత్నం ఎందుకు చేస్తున్నామంటే ఎవరో ఒకళ్ళైనా సరే ఈ ప్రోగ్రామ్ చూసి గీతా భాగవతాలు విన్నా చదివినా మా జీవితం సార్థకం అవుతుంది అని ప్రయత్నం చేస్తాం.
అవును గురుగారు. కనీసం భగవద్గీత భగవద్గీత ఇంట్లో ఉంటే కనీసం చూసి పది రోజుల తర్వాత, పదిహేను రోజులు, కొన్ని రోజుల తర్వాతైనా చూస్తారని.
ఎప్పుడో ఒకళ్ళు అదే భగవద్గీత వితరణ చేస్తుంటే మీరెందుకు రోడ్లపైన భగవద్గీత వితరణ చేస్తారంటారు? అయ్యా నీకేం ప్రాబ్లం వచ్చింది, నువ్వెలానో ధర్మ పరిరక్షణ చేయట్లేదు, మనం చేస్తున్నా సరే ఆక్షేపిస్తూ ఉంటారు జనాలు. కాబట్టి గీత ఉంచుకోవాలి, కబోర్డ్లో కాదు ఉంచాల్సింది, ఎక్కడైతే చదివే ప్రదేశం ఉందో అక్కడ ఉండాలి. మీరు చదవకపోయినా ఎవరో ఒకరు చదివినా వారు మన యొక్క ట్రాన్స్ఫర్మేషన్ అనేది తప్పకుండా పొందుతారు గీత వల్ల.
అదే గురూజీ. అయితే ఇక్కడ ముఖ్యంగా చాలా వరకు కూడా ఆహ్, మీరు చెప్పినట్టుగా భగవద్గీత కూడా ఆచరణ చేస్తూ కూడా చాలా వరకు కుటుంబాల్లో ఆహ్, వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించుకోలేని విధంగా తయారైపోయి, రకరకాలైన సమస్యలతో విడిపోవడం కూడా జరుగుతుంది. చాలామంది వాళ్ళ వివాహ బంధాలే కానీ ఇటువంటివి కూడా చాలా విడిపోవడం జరుగుతుంది. ఆహ్, ఇంట్లో చూస్తే పూజలు, పునస్కారాలు ఇవన్నీ మంచిగానే చేస్తారు. భగవద్గీత ఉంటది, చదువుకుంటారు. వాటిని ఫాలో అవుతారు. కానీ సమాజంలో ఉన్న ఈ నెగెటివ్ ఎనర్జీ వల్ల ఆ విధంగా జరుగుతుందా? లేదంటే
ఫాలో అయ్యేవాడు ఎప్పుడూ ఇలాంటి పనులు చేయడండి.
హ్మ్.
ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరు. ఒక్కళ్ళ ఇంట్లో ఒక్కడు ఫాలో అయ్యి మిగతా వాళ్ళందరూ ఫాలో అవ్వకపోతే ఏంటండి? ఇప్పుడు సెక్యులరిజం అనే కాన్సెప్ట్ ఒక మతం ఫాలో అయ్యి మిగతా వాళ్ళు ఫాలో అవ్వకపోతే అది లాస్ అన్నట్టే కదా. అలానే గీత నేను ఒక్కడే ఫాలో అవుతా, ఇంట్లో ఉండే వాళ్ళు ఫాలో అవ్వరు అన్న అంటే యాక్చువల్గా ధర్మం ఏంటంటే అండి, స్వనిష్ఠితస్య ధర్మస్య సంసిద్ధి హరితోషణం అంటే మనం ధర్మాన్ని భగవత్ ప్రీత్యర్థం కోసం ఆచరించి ప్రయత్నం చేయాలి. కాబట్టి యాక్చువల్గా మన ధర్మం వర్ధిల్లాలి అని అంటే ఒక పెద్ద ఈకో సిస్టమ్ కావాలి మనకి. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి, పేరెంట్స్ నుంచి, టీచర్స్ నుంచి, మీడియా నుంచి, ఫిలిమ్స్ నుంచి, అన్నిట్లో నుంచి ఒక ధర్మ ప్రేరేపణ అనేది చేసినప్పుడే మనం మారగలుగుతాం. ఇప్పుడు చూడండి, ఒక్కడు నేను ఒక్కడిని గొంతు చించుకునేటట్టు అరిచి మిగతా వాళ్ళందరూ దాన్ని పాడు చేసే, ఇప్పుడు చూడండి ఈ ఇంటర్వ్యూకి వచ్చిన సమయంలో ఒక ఒక రియాలిటీ షో ఏదన్నా కొట్లాడుకునే, ఇంట్లో పెట్టుకొని కొట్లాడుకునే వాళ్ళు వచ్చారనుకోండి, ఈ షో చూస్తారా ఆ షో చూస్తారా?
అదే ఆశ వస్తుంది.
అంతే కదండి. కాబట్టి ఒకళ్ళ ప్రయత్నం ఎలా ఉండాలి, అందరు కలిసి ప్రయత్నం చేసినప్పుడు, అంతే అందరు కలిసి ఆలోచించినప్పుడు, అరే ఈ గొప్ప భారతదేశాన్ని మనం ఇంకా, అరే ఈ యూత్ ఇంత శక్తి కలిగిన ఈ ప్రజల్ని మనం ఎందుకు ఒక నెగిటివ్ వేలో ఇన్ఫ్లుయెన్స్ చేయటం, వాళ్ళ టైం ఎందుకు వేస్ట్ చేయటం, వాళ్ళని మంచి వాళ్ళని ప్రోత్సహిద్దాం, ఏదో ఒక జీవితంలో ఏదో ఒక చెయ్యాలి, సాధించాలి, దేశానికి, ధర్మానికి, సమాజానికి సేవ చేయాలి. మాకైతే ఇరవై నాలుగు గంటలు మాకైతే కొన్నిసార్లు నిద్రలోంచి కూడా మేలుకొచ్చేస్తుంది అనమాట. అరే ఇది చేస్తే బాగుంటుంది కదా, అది చేస్తే బాగుంటుంది కదా, ఇలా చేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే ఆ తపన మాకు ఎప్పుడు కలుగుతుంది, అరే ఈ ఇప్పుడు మొత్తం ఇల్లు, చదువు, ఉద్యోగం, సంసారం అన్నీ వదిలేసింది ఏదో సేవ చేయడానికి కదా, కాబట్టి ఇలా చెయ్యి అలా చెయ్యి అని నా మనసు ఎప్పుడు నన్ను ఇన్స్ట్రక్ట్ చేస్తుంటుంది అనమాట. ఇలా ఈ చేస్తే సమాజానికి బాగా జరుగుతుందేమో, ఇది చేస్తే బాగా జరుగుతుందేమో. నాకు అనుకుంటా అరే మనందరం కానీ ఇలా ఆలోచించగలిగి అందరూ ఒక దగ్గరికి వస్తే ఎంత చేంజ్ చేయగలుగుతాం మనము. కాబట్టి అందరం కలిసామనుకోండి ఇంకా బాగా ఒక మార్పు అనేది తేవగలుగుతాం. అంటే చాలా ముఖ్యం ఏంటంటే అందరూ కలిసి రావటం, అందరూ కలిసి మంచి ప్రయత్నం అనేది చేయడం అనేది చాలా ముఖ్యం.
గురువుగారు ఇక్కడ అంటే ఈ ఈ ఆలోచన అనేది రావడానికి మీరు ఏ విధంగా అయితే ఆహ్, ముందుకు వస్తున్నారో, అంటే దీనికి ముందు ఏ విధంగా ఉండేది మీరు?
మాకు చిన్నప్పటి నుంచి అలా ఉండేది, భగవంతుడి దయ వల్ల చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక భావనలో మేము ఉండేవాళ్ళం. అది స్వామి యొక్క కృప అని చెప్పాలి, మా ఆచార్యుల గురువుల యొక్క కృప అని చెప్పాలి. ఆ స్వామి అలా రక్షిస్తూ వచ్చాడు నా సంకల్పాన్ని, కాబట్టి ఆయన రక్షిస్తూ వచ్చాడు కాబట్టి ఆ సంకల్పాన్ని ఆయన సేవగా వాడుకుంటున్నాం అనమాట.
సనాతన ధర్మాన్ని మనం ప్రత్యేకంగా మనం చూపించుకోవడానికి హిందూ దేవాలయాలు అనేవి చాలా పెద్దపీట అనేది వ్యవహరించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇస్కాన్ టెంపుల్సే కానీ, మీరు ఇందాక చెప్పారు ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి, భగవద్గీత చదవాలి అని చెప్పాను. చాలా కుటుంబాలు, చాలా ఫ్యామిలీస్ ఏంటంటే వాళ్ళకి తల్లిదండ్రులకి తెలియదు చెప్పాలి పిల్లలకి అని చెప్పని తెలియని వాళ్ళు ఉంటారు. కొంతమంది పిల్లలు నేర్చుకోవాలనుకుంటారు కానీ వాళ్ళకి తెలియదు. అటువంటి వాళ్ళు చాలామంది కూడా ఇస్కాన్ టెంపుల్కి రావడం అనేది మేము కూడా గమనించాం. అంటే ఇంత ప్రత్యేకమైన పెద్ద పీట ఉన్న చోట చాలా అంటే చాలా ఈ దేవస్థానాల్లో కానీ లేదా ఈ దేవాలయాల్లో కానీ ఇక్కడ చాలా అంటే చాలా అరాచకాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే డబ్బులు పెడితేనే కానీ ఏది దక్కదు అన్నట్టుగా స్వామివారి అనుగ్రహం కూడా దక్కదు అన్న అన్న విధంగా తయారైపోయింది ఇప్పుడున్న పరిస్థితుల్లో. దీన్ని ఎలా ప్రక్షాళన చేయాలి?
డబ్బులు లేకుంటే అంతే కదండి, డబ్బులు లేకుండా ఏం జరుగుతుందా? ఒక ఆలయం వల్ల ఒక వెంకటేశ్వర స్వామి గుడి తీసుకోండి, లక్షల మందికి అన్నదానం ఎలా చేస్తుందండి? పైనుంచి ఏమైనా ఊడిపడతాయా? బియ్యము, పప్పులు అన్నీ తయారైపోతాయి కిచెన్ లోపల? కాదు కదండి. నీ మరి ఒక మూవీకి వెళ్ళి ఒక మూడు వందల రూపాయలు టికెట్ పెట్టుకొని ఒక నూట యాభై రూపాయలు పాప్కార్న్ తింటూ పెట్టడానికి, అప్పుడేమో ఒక వంద రూపాయలు కూల్ డ్రింక్ తాగి మిగతా ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నిటికీ ఖర్చు పెట్టడానికి వచ్చినప్పుడు ఏం లేని నొప్పి. భగవంతుడి దగ్గరకు వచ్చి ఒక మూడు వందల రూపాయలు సేవకి ఇవ్వాలి అంటే ఎందుకు వస్తుందండి మనకి?
చెప్పండి, మీరే చెప్పండి. ఇంకా ఎక్కడా డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి వెనకాడని మనము ఒక హోటల్ వాడి దగ్గరికి వెళ్తే వాడు అడిగినంత బిల్లు కట్టాలా, లేదా మనం బార్గెన్ చేస్తాం అక్కడ? ఆ తిండి తినే తిండికి నేను ఎందుకంటే డబ్బులు కట్టాలి అని అంటామా అక్కడ?
కడతాం.
నోరు మూసుకొని వాడు వెయ్యి రూపాయలు అంటే వెయ్యి, రెండు వేలు అంటే రెండు వేలు, పదివేలు అంటే పదివేలు కట్టి బయటికి రావాలి, అంతే కదండి.
అవును.
అరే ఒక భగవంతుడి యొక్క వ్యవస్థ దగ్గర స్వామి యొక్క సేవ, సమాజం యొక్క సేవ, పది మందికి మంచి జరుగుతున్నప్పుడు అక్కడ ఎందుకు మీరు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉండరు? అసలు డబ్బులు పెట్టవలసిన అవసరం లేదండి. ఇంతకుముందు రాజుగారు ప్రజలందరూ కూడా తమ సొత్తుని మొత్తం కూడా భగవంతుడి యొక్క సేవ కోసం వినియోగించారు కాబట్టి అప్పుడు టికెట్ సిస్టమ్ లేకుండింది. ఇప్పుడు జనాలు భగవంతుడికి ఇవ్వాలంటే ఏడుస్తున్నారు కదా. కొన్ని మతాలు తప్పకుండా ఇవ్వాలి, లేకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అని అంటారు. కానీ అలాంటి మనం ఏం చేయాలండి?
దశంభాగం అంటారు.
ఏమంటారో మాకు తెలియదు, కానీ అంటారట. అవి మేము విన్నాము, చూసాం కూడా.
అదే.
కొంతమంది మాకు ప్రత్యక్షంగా మాతో పంచుకున్నారు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఎలా వాళ్ళకి ఇబ్బంది కలిగింది, వాళ్ళు ఎలా వాళ్ళని ఎలా పీడించారు డబ్బులు ఇవ్వమని అని మేము విన్నాం, ప్రత్యక్షంగా మాతో పంచుకున్నారు.
ఆహా! హ్మ్.
కాబట్టి మాకు ఈ విషయం గురించి తెలుసు. అయితే నేను చెప్పేది ఏంటి అంటే, ఆలయం భగవంతుడికి ఇవ్వడానికి ఏడవకండి. భగవంతుడి యొక్క సేవ, భగవంతుడి యొక్క సేవ ఒక వ్యక్తికి ఇస్తే అంటే మనకి తెలియదు అనుకోండి, ఆ వ్యక్తి దాన్ని ఎలా యూజ్ చేస్తారో లేదో మనకి తెలియదు. కానీ ఆలయం యొక్క సేవ, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి ఉందనుకోండి, ఎన్ని లక్షల మందికి సేవ జరుగుతుంది, ఎన్ని గో సేవ జరుగుతుంది, ఎంత హాస్పిటల్ కడుతున్నారు. కాబట్టి ఆలయ వ్యవస్థ ఒక పండితుడికి, ఆలయ నిర్వాహకులకి ఇవ్వడానికి మనము we should not take a back, అంటే ఇంతే ఇవ్వాలి అలాంటి మన ధర్మంలో ఏం లేదు. నీకెంత ఆనందం ఇస్తే అంత ఇవ్వు భగవంతుడి యొక్క సేవ. కానీ ఇవ్వడానికి ఏడవకు, ఇవ్వడానికి బాధపడకు. ఎందుకంటే డబ్బులు, మీరు అన్నారు కదా డబ్బులు డబ్బులు ఎందుకు కావాలి, డబ్బులు దేనికి డబ్బులు లేవని ఇంతకు ఇప్పుడు చెప్పండి. కాబట్టి అందరూ స్వతహాగా మనం భగవంతుడి యొక్క సేవ చేసుకోవాలని సంకల్పం రావాలి, అప్పుడు ఇవేం ఉండవండి. కానీ డబ్బులు ఇచ్చిన వాడికే భగవంతుడి యొక్క కృప అనేది కాదండి. భగవంతుడి యొక్క కృప ఎవరికి కలగాలో వాళ్ళకి కనిపిస్తుంది. అంతేగాని విఐపి లైన్లో వచ్చిన వాడికి ఎక్కువ కృప ఉంటుంది, వెనకాల ఉన్న వాడికి తక్కువ కృప ఉంటుంది కాదండి. స్వామి సర్వాంతర్యామి జగన్నాథుడు, ఆయన అన్ని చోట్ల చూడగలుగుతాడు ఆయన.
అదే గురుగారు.
ఉడిపి క్షేత్రంలో ఒక భక్తుడు పాపం గుడి వెనకాలంటే భగవంతుడే తిరిగిపోయాడు ఆ భక్తుడి కోసం.
<clears throat>
ఇప్పటికి కూడా మనం తిరిగిపోయి ఆ ఏదైతే ఆ కిటికీ నుంచి దర్శనం చేసుకున్నారో అదే కిటికీ నుంచి దర్శనం అవుతుంది. ఆలయం ఆ తలుపు నుంచి దర్శనం ఎవ్వరికి అవ్వదు.
హ్మ్.
స్వామి తన భక్తుడి కోసం ఇంతమంది ఉన్నా సరే తిరిగిపోయాడు తన భక్తుడి కోసం. అలా భగవంతుడు ఏమీ చూడండి, వీడు ధనమా వీడు ఇదా, స్వామికి భక్తి ముఖ్యం. ఎక్కడ ధర్మం ఉంటుందో, ఎక్కడ భక్తి ఉంటుందో అక్కడ స్వామి చూస్తాడు. అది విశేషం.
ఖచ్చితంగా గురు. అయితే మీ వరకు వచ్చుంటది ఈ విషయం గూడా. చూసే ఉంటారు. మీరు చెప్పినట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో చాలా ప్రత్యేకమైన ఆహ్, స్థలం అది. అయితే అటువంటి చోట కూడా ప్రసాద విషయంలో అయితే మాత్రం వివాదం అనేది జరగడం జరిగింది. దానిపైన మీ అభిప్రాయం?
జాగ్రత్తగా ఉండాలి. భక్తులు ఆలయాన్ని పరిరక్షణ చేస్తూ ఉండాలి. రాజకీయ నాయకులు కూడా ఎవరికైతే ధర్మం పట్ల నిష్ఠ ఉన్నదో, ఇప్పుడు ఏది కావాలి అని అనుకుంటే అలాంటి వ్యక్తులను అక్కడ కూర్చోబెట్టాలి. మనం రాజుగా ధర్మాత్మని కూర్చోబెట్టుగా అనుకోండి, ధర్మాన్ని పరిరక్షిస్తాడు, భగవంతుడి యొక్క సేవ చేస్తాడు.
కాబట్టి మనము మనకుండే ఆ గవర్నమెంట్లో ఉండే వాళ్ళకు కూడా భగవంతుడి యొక్క పట్ల నిష్ఠ పట్ల, సాంప్రదాయం పట్ల, సంస్కృతి పట్ల ఒక మక్కువ ఉండేవారిలాగా ఉండాలి. దేవాలయం యొక్క డబ్బులు దేవాలయం యొక్క సేవ కోసం ఉపయోగిస్తే బాగుంటుంది. వాటిని తీసేసి గవర్నమెంట్ ఖర్చు పెట్టుకోకుండా భగవంతుడి యొక్క సేవ, భక్తుల యొక్క సేవ, సమాజం యొక్క సేవ కోసం ఉపయోగించేటట్టుగా ప్రయత్నం చేయాలి. అంత పెద్ద వ్యవస్థలో కూడా మనకి లోటుపాట్లు జరిగినాయి అని అంటే మనం చూసుకోవచ్చు బయట ఇంకెన్ని జరుగుతున్నాయో. కాబట్టి మన హోటళ్ళలో తినే వాళ్ళకి ఇంకా అక్కడ ఇంకెలా ఉంటుందో చెప్పండి, వాడు ఏం మిక్స్ చేస్తాడో. మనకి ఇప్పుడు ఇంత పెద్ద వ్యవస్థ ఉన్న దగ్గరే ఇంత అభాండం ఒకవేళ జరుగుంటే ఇలా జరిగింది అని అనుకుంటే, బయట మీరు తింటున్నారు కదా వెచ్చలవిడిగా ఆర్డర్లు చేసుకొని అవి ఇవి చేసుకొని, దాంట్లో ఏముందో మీకు ఎలా తెలుసు? కాబట్టి అందుకే ఆహార శుద్ధత్వము అని అంటారు. జాగ్రత్తగా మనం ఏదైతే సోర్స్ తెలియని చోట తినకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆలయ వ్యవస్థ భక్తుల చేతిలో ఉండాలి, చక్కగా సంరక్షిస్తూ ఉండాలి. భగవంతుడు బాగుంటే అందరూ బాగుంటారు.
ఖచ్చితంగా గురుగారు. భగవంతుడి చెంతకు చేరాలంటే ముందుగా మనిషికి ఉండాల్సిన లక్షణాలు ఒకసారి మాకు.
భగవంతుడి పట్ల విశ్వాసము వినయము కలగాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ కావాలి మనకి. కలోదోష నిదే రాజన్ అస్తి ఏకోన్ మహాన్ గుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. భగవంతుడి యొక్క నామాన్ని జపం చేయాలి. పెద్దల పట్ల గౌరవం ఉండాలి మనకి. అహంకారం విడిచిపెట్టాలి. చాలా గుణములు ఉన్నాయండి. కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములతో దూరంగా ఉండాలి. ఇవన్నీ చేయాలి అంటే సింపుల్ సొల్యూషన్ అండి. ఇవన్నీ తెలుసండి మాకు. చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండాలి, మంచి అలవాట్లు పెంపొందించుకోవాలి, ఇవన్నీ చెప్పేదే చెప్పాలి. కానీ ఎలా చేయాలి అని అంటే మనకి ఒక డిటర్మినేషన్ అని కావాలి. డిస్క్రిమినేషన్, డిటర్మినేషన్. ఏది మంచి ఏది చెడు తెలుసు, కానీ డిటర్మినేషన్ రావట్లేదు మనకి మంచి మార్గంలోకి వెళ్ళడానికి. ఆ మార్గంలో ముందుకెళ్ళాలి అని అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇది షోడశాక్షర నామ్నాం కలికల్మషనాశనం నాతర పరతరోపాయ సర్వవేదేషు రుచ్యతి. చక్కగా భగవన్నామాన్ని చెప్పినప్పుడు మనకు ఆ శక్తి వస్తుంది. ఎలా అయితే ఫోన్కి ఛార్జింగ్ పెట్టినప్పుడు ఎలా అయితే పనిచేస్తుందో, మనం కూడా భగవన్నామ స్మరణ అనే వాటితో శక్తిని పెంపొందించుకొని మనం కూడా ధర్మాన్ని ఆచరించవాలి.